పిల్లల్ని పిల్లలు ఈవేళ తల్లిదండ్రులను ఎక్కడ ఉంచాలి అని వాటాలు వేసుకుంటున్నారు. చాలామంది ఇళ్లల్లో జరుగుతుంది ఇది. ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉంటారు, వాటాలు వేసుకుంటున్నారండి. ఆరు నెలలు నా దగ్గర, ఆరు నెలలు నీ దగ్గర, అది కూడా పర్వాలేదండి. ఇటీవల పత్రికల్లో వచ్చిన ఒక కథ మీరు చూశారో లేదో, పరమ దారుణమైన కథ. నలుగురు కొడుకులు ఉన్నారు ఆ పెద్ద మనిషికి, నలుగురు కొడుకులు. ఎనభై ఏళ్ల వయస్సులో భార్య చచ్చిపోయింది, ఏదో దౌర్భాగ్యం. ఆ వయస్సులో భర్త పోయినా ఆర్థికమైన లోటు లేకపోతే ఆడవాళ్ళకి నడుస్తుందేమో కానీ మొగాళ్ళకి నడవదమ్మా, చచ్చిపోతాడు ఈయన. కాఫీ కాసుకోలేడు, వంట వండుకోలేడు, భార్య పోయింది. అన్నిటికీ ఎవరినో అడగాలి, వాళ్ళు ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు, వాళ్ళ దయ. ఒంటరివాడు అయిపోయాడు మనిషి. ఆ స్థితిలో పదేళ్ళు గడిపాడండి పెద్ద కొడుకు ఇంట్లో. ఆ ఊళ్ళో ఉన్నాడు ఆయన. తర్వాత ఏదో నలుగురు వచ్చినప్పుడు నేనే భరించాలా నేనే భరించాలి అని అంటుంటే తప్పులేదు పాపం, అంతకాలం చూశాడు కదా, అందుకని ఆయన వీళ్ళు అక్కడ కూర్చుని నెల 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 వాటాలు వేసుకున్నారండి. ఈ నెల జనవరి నెల నీ ఇంట్లో, ఫిబ్రవరి రెండో వాడు, మూడో వాడు మార్చి, నాలుగో వాడు ఏప్రిల్, మళ్ళీ మేలో పెద్ద అబ్బాయి, ఇలా పెట్టుకున్నారు. ఈ మాటలు విన్నాడు ఆయన. నన్ను వాటాలు వేసుకుంటారా, నాకు ఇష్టం వచ్చిన చోట నాకు ఉండడానికి లేదా, నలుగురు ఉన్నారు కదా, ఏదో వాళ్ళ ఇంటో శుభమో ఏదో వస్తే నేను వెళ్ళి ఉంటాను, మళ్ళీ ఇక్కడికి వస్తాను, రమ్మనాలి కానీ అదేమిటిది ఈ వాటాలు? అందుకని నెలకోసారి వాటా వేయడం మరీ దారుణం కదండి. ఇప్పుడు నా వాటా వేసుకుంటే వేసుకున్నాను, ఒక ఏడాది వెయ్యి, కనీసం ఆయనకు ఒక ఏడాది స్థిరంగా ఉన్నాను అనే భావన ఉంటుంది. అబ్బే తొందరగా వెళ్ళిపోవాలి ఇంట్లోంచి. పైగా కొంచెం ఈ పిల్లల్లో యువతరంలో ప్రవేశిస్తున్న ఒక భావన ఏమిటంటే, తల్లినైనా చేరదీస్తారండి కొంత, తండ్రిని చేరదీయరు. ఎందుకంటే తల్లి చాకరీ చేస్తుంది, వంటింట్లోకి వెళ్ళిపోతుందిగా ముందు తల్లి. పూర్వకాలపు తల్లి అంటే వంటింట్లోకి వెళ్ళిపోతుంది. అందుకని అమ్మ నువ్వు వచ్చే, ఎందుకంటే మనవరాలు ముడిగా అడగడానికి, నన్ను మన్నించరు కాక మనవరాలకి డైపర్లు మార్చాలి కదా, మరి మొగాడు ఈ పని చేయడు కదా. నువ్వు పెంచితే కానీ పిల్లలు పెరగము, చచ్చిపోవాలి ముసలావిడ. తొంభై ఏళ్ళు వచ్చిన దేవుడు దయ్యం ఆధ్యాత్మికత ఆత్మజ్ఞానం ఏం లేదు, ఇక డైపర్లు మార్చడమే పని ఇక్కడ. అందుకని తల్లినైనా చూస్తారు కానీ తండ్రిని చూడదు. తండ్రి మరి ఏం చేయలేడు కదా, ఆయన డైపర్లు మార్చలేడు, ఏం చేయలేడు. మరి అలా వదిలేస్తామా? నెల నెల వాటాలు వేసుకోవడాన్ని చూసిన తండ్రి భరించలేక రోజల్లా ఆవేదన చెంది, ఒరే బయటికి వెళ్ళి వస్తాను రా అని వెళ్ళి రెండు రోజులు కనపడలేదండి. రెండు రోజులు, తొంభై ఏళ్ళు ఆయన వయస్సు, రెండు రోజులు కనపడలా. ఇటీవలే జరిగింది. రెండు రోజుల తర్వాత చూస్తే శ్మశానం దగ్గర చితి పేర్చి ఉందండి. ఆ చితిలోంచి కాలని కాళ్ళు, కాలని చేతులు, ఏవో ఎముకలు బయటికి కనపడుతున్నాయి. ఎవరు అంటే ఈ పెద్ద మనిషి.
ఆయన అదే ఊరు బయటకు వెళ్ళి తనే చితి పేర్చుకుని అందులో దూకేశాడండి ఆయన. నా కొడుకులు నన్ను వాటాలు వేసుకుంటారా అని. అది కూడా నెల నెల వాటాలా, నెలనాళ్ళు కూడా నన్ను ఎవడూ భరించలేడా, ఎందుక? పైగా ఆయనకు ఆస్తి ఉంది, ఆస్తి ఇచ్చాడు, ఇవ్వడం తప్పైపోయింది అంతే. ఆయనకి పింఛను వస్తుంది, పింఛను కూడా లాక్కుంటున్నారు, మూడు వేలు నాలుగు వేలు ఇస్తున్నారు, అది కూడా లాక్కుంటున్నారు. నా ఆస్తి ఇచ్చేసానా, నా పింఛను వాళ్ళే తీసుకుంటున్నారా, నేను భారం అయిపోయానా, నన్ను వాటాలు వేసుకుంటారా, ఇదే నా బతుకు అనిపించి ఇటువంటి వాళ్ళతో ఉంటే అంత పోతే అంత అని ఊరు బయటికి వెళ్ళి నాలుగు తాటికమ్మలు కట్టిపొలలు పేర్చుకుని రాత్రిపూట ఆయన దాని మీద కూర్చుని ఆయన అంటించుకున్నాడమ్మా. పేపర్లో వచ్చిన దృశ్యం ఇది. ప్రపంచంలో ఎక్కడైనా జరిగిందో లేదో, నా దేశంలో జరగడం నాకెంత అవమానం. అందుకే పది రోజుల క్రితం జరిగిన ఈ ఘట్టాన్ని ఇప్పటి వరకు నేను మూడు సభల్లో చెప్పాను పనిగట్టుకుని. చెప్పింది అయినా సరే నాకు చాలా గుండె కోసినట్టు అయిపోయింది ఒక్కసారిగా. ఇదే మనం తల్లిదండ్రులను గౌరవించాల్సిన విధానం, చూసుకోవాల్సిన విధానం. వాటాలు వేసుకోవచ్చండి, అనుకోవచ్చండి. ఎలా అనుకోవద్దు తెలుసా? వద్దురా నాన్నగారు నా దగ్గర ఉంటారా, నీ దగ్గర వద్దు, నువ్వు నువ్వేరా వచ్చి చూడు అని చెప్పాలంతే. అది అప్పుడు తండ్రి సంతోషిస్తాడు. ఆయనకి ఇక్కడ బాగుందిరా ఉంటాడురా. నేను చేసి చెబుతున్నానమ్మా అనుమానం వల్ల నా తల్లికి ఎనభై ఏళ్ళు వయస్సు వచ్చాక మా ఇంట్లో ఉన్నప్పుడు ఆవిడ ఒక మాట అంది. ఏదో ఒకరోజు ఆవిడకి చాలా ఆనందం, ఎవరే అమ్మాయి నువ్వు మా నన్ను జాగ్రత్తగా చూసుకుంటున్నారా, నేను ఇక్కడే ఉంటానమ్మా, ఇంక పెద్ద వయస్సు వచ్చింది కదా, ఎవరన్నా అన్నయ్య వాళ్ళు వస్తానంటే ఇక్కడికే రమ్మను, నేను ఇంకెక్కడికి వెళ్ళనురా అనగానే ఈ మహాకవి నోట ఆసువుగా ఒక పద్యం పొంగిందండి.